August ఇరవై మూడవ తారీఖు శనివారం రోజున ఒక్క thamalapaku tho ఈ పరిహారం చేయండి. అంటే August ఇరవై మూడవ తారీఖు శనివారం రోజున ఎంతో శక్తివంతమైనటువంటి ఆ యొక్క శ్రావణ amavasya రానుంది. శ్రావణ మాసంలో శనివారంతో amavasya కలిసి వస్తే ఆ amavasya అనేది చాలా అంటే చాలా ప్రత్యేకమైనటువంటిది, అలానే చాలా పవిత్రమైన
శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ నంబూదరి. వీరి యొక్క సెల్ నెంబర్ వచ్చేసి nine zero four three six three seven five one two. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్ళి, ప్రేమించి మోసపోవటం, ఆరోగ్య ఆరోగ్యం, నాగదోషం, సంతానం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్త కోడళ్ళ మధ్య గొడవలు, స్త్రీ పురుషుల వశీకరణము, అలానే ధనం నిలకడగా లేకపోవడం, రాజకీయం, వామచార దోషం, ఎటువంటి సమస్యలకు అయినా ఇరవై నాలుగు గంటల్లోనే పరిష్కారం లభించును. మీరు నమ్మకంతో ఒక్కసారి గురువుగారిని సంప్రదించండి. మీ యొక్క సమస్యలన్నింటినీ తొలగించుకోండి.
కూడా ఈ యొక్క amavasya రోజున ఎవరైతే ఈ యొక్క చిన్న శ్రావణ మాసంలో శనివారం అనేది చాలా అంటే చాలా పవిత్రమైనటువంటిది. ఇలా శ్రావణ మాసంలో శనివారంతో కలిసి వచ్చేటటువంటి amavasya అనేది చాలా ప్రత్యేకమైనది. ఎందుకంటే శ్రావణ మాసం అంటే విష్ణుమూర్తికి అలానే వెంకటేశ్వర స్వామి వారికి ఇష్టమైనటువంటి మాసం. శ్రావణ మాసంలో amavasya అంటే అది కూడా శనివారంతో అంటే ఇక ఆ యొక్క amavasya ఎంతటి ప్రవి అంటే ప్రత్యేకమైనటువంటిదో, ఎంతటి పవిత్రమైనటువంటిదో మన అందరికీ కూడా తెలిసినదే. ఇక యొక్క amavasya రోజున చేసేటటువంటి పరిహారాలకి ఖచ్చితంగా మంచి ఫలితం ఉంటుంది. అందులో thamalapaku thamalapaku అనేది ముగ్గురు దేవతల కలయిక. లక్ష్మీదేవి, పార్వతీదేవి, సరస్వతీదేవి, ఈ ముగ్గురి కలయికే thamalapaku. ఈ యొక్క thamalapaku యొక్క అంటే ఈ యొక్క thamalapaku ఎవ ఎప్పుడైనా మనం ఏ పూజలో అయినా, ఏ వ్రతాలలో అయినా, ఏ నోములలో అయినా ఉపయోగిస్తూ ఉంటాము. ముఖ్యంగా ఎవరికైనా ముత్తైదువులకి వాయనం ఇవ్వాలి అన్నా ఖచ్చితంగా కూడా thamalapakuలోని వాయనాన్ని ఇస్తూ ఉంటాము. ఈ యొక్క thamalapaku అలానే ఈ యొక్క ప్రత్యేకమైనటువంటి రోజు శనివారంతో కలిసి వచ్చే amavasya, ఇవన్నీ ఎంతో పవిత్రమైనటువంటివి కనుక ఈ రోజున ఎంతో ప్రత్యేకమైనటువంటి రోజు కనుక ఈ రోజు ఎవరైతే మర్చిపోకుండా ఈ యొక్క చిన్న పరిహారం ఒక్క thamalapakuతో చేసి చూడండి, కటిక దరిద్రులు కూడా ధనవంతులుగా మారుతారు. అలానే మీ చుట్టూ ఉండే అనేక రకాల సమస్యలు తొలగిపోతాయి. గోచార ఫలితాలు మీకు చాలా బాగుంటాయి. ఏది చేసినా కలిసి వస్తుంది. చాలా మంది ఏదో చేయాలి అని అనుకుంటూ ఉంటారు, తపన పడుతూ ఉంటారు. అలాంటి వారు ఏది చేసినా కలిసి రాదు. ఎంత కష్టపడినా ప్రయోజనం అనేది ఉండదు ఉండదు కష్టానికి తగినటువంటి ప్రతిఫలం ఉండదు. ఇంట్లో కూడా ఎప్పుడూ గొడవలు, భార్య భర్తల మధ్య గొడవలు, పిల్లలు చెప్పిన మాట వినకపోవటం, ఆర్థిక సమస్యలు, మీరేం చేస్తున్నారో కూడా అర్థం కాకపోవటం, ఎంత కష్టపడినా సరే కష్టానికి తగినటువంటి ప్రతిఫలం అనేది లేకపోవటం, నరదృష్టి, నరఘోష, నకారాత్మక శక్తి, మనకే తెలియకుండా మన ఇంట్లోకి ఎన్నో రకాల చెడు గాలులు వస్తూ ఉంటాయి. మనకే తెలియకుండా మన ఇంట్లోకి ఎన్నో రకాల దుష్ట శక్తులు వస్తూ ఉంటాయి, దుష్ప్రభావాలు వస్తూ ఉంటాయి. ఈ యొక్క చెడు శక్తులు, చెడు ప్రభావాలు ఇవన్నీ కూడా మన జీవితంలో అనేక రకాల సమస్యలను తెచ్చిపెడుతూ ఉంటాయి. ఆర్థికంగా కూడా మనకి చాలా అంటే చాలా సమస్యలను తెచ్చిపెడుతూ ఉంటాయి. కాబట్టి ఇవన్నీ సమస్యలు, ఆర్థిక కష్టాలు ఇవన్నీ కూడా మన జీవితంలో చాలా రకాలైనటువంటి ఇబ్బందులను ఎదుర్కొనేలా చేస్తూ ఉంటాయి. ముఖ్యంగా డబ్బు సమస్య. డబ్బు అనేది మన ఇంట్లో లేకపోతే గనక ఇక మనకు సంతోషం అనేది అసలు ఏ మూలన కూడా కనిపించదు. ఎందుకంటే డబ్బుతోనే ముడిపడి ఉంది. ఈ రోజుల్లో అయితే ఖచ్చితంగా మనిషికి అంటే ఏది ఉన్నా లేకున్నా డబ్బు మాత్రం ఉండాలి. అంటే ప్రేమ, అభిమానం, అందం ఇవన్నీ కూడా పక్కన పెడితే డబ్బుకి మాత్రమే విలువ ఉంది అని చెప్పుకోవచ్చు. ఈ రోజుల్లో అన్నింటికంటే ఎక్కువగా ప్రాధాన్యత ఉండేది కూడా డబ్బుకే. అలానే డబ్బు ఉన్న మనుషులకి, డబ్బు ఎవరికైతే ఎక్కువగా ఉంటుందో వారికే ప్రత్యేకమైనటువంటి స్థానం ఉంటుంది. డబ్బు ఎక్కువైతే ఎవరికి ఉంటుందో వారికే ప్రాధాన్యత ఎక్కువగా ఉంటుంది. వారి జీవితమే ఎంతో అద్భుతంగా ఉంటుంది. ఇక మన జీవితంలో ఉండే అనేక రకాల సమస్యలు, అనేక రకాల కష్టాలు తొలగిపోయి మన జీవితం అనేది అద్భుతంగా మారాలి అన్నా, ఎంతో అద్భుతంగా ఉండాలి అన్నా, ఖచ్చితంగా కూడా మన సమస్యలు అనేవి తొలగిపోవాలి అన్నా సరే, మనకు ఏ రకమైన సమస్యలు ఉన్నా ఆ సమస్యల నుండి విముక్తి పొందాలి అన్నా సరే ఖచ్చితంగా కూడా మీరు మంచి ఫలితాన్ని పొందాలి అన్న ఈ పరిహారం చేయండి. amavasya అంటేనే పరిహారాలకు పెట్టిందే పేరు అని చెప్పుకోవచ్చు. amavasya రోజున చేసే పరిహారాలకి అంతటి ప్రాధాన్యత అనేది ఉంటుంది. amavasya రోజున ఏ పరిహారం చేసినా సరే ఖచ్చితంగా కూడా మంచి ఫలితం అనేది ఉంటుంది. ఇక అమావాస్యకి అంతటి ప్రాధాన్యత అనేది తప్పకుండా ఉంటుంది. కాబట్టి ఎవరైతే ఈ యొక్క amavasya రోజున మర్చిపోకుండా ఒకే ఒక్క thamalapaku tho ఈ పరిహారాన్ని చేస్తారో వారికి మంచి ఫలితం అనేది ఉంటుంది. వారి జీవితంలో ఉండే అనేక రకాల కష్టాలు అనేవి తొలగిపోతాయి. amavasya అంటే మనం ఈ amavasya రోజున పితృదేవతలను తలుచుకోవాలి, పితృదేవతలను పూజించాలి. పితృదేవతలను ఎవరైతే పూజిస్తారో వారికి ఖచ్చితంగా పితృదేవతల యొక్క విముక్తి, అంటే వారికి ఏవైనా దోషాలుంటే ఆ దోషాల నుండి విముక్తిని పొందుతారు. పితృదేవతల యొక్క అనుగ్రహం ఉంటే ఇంట్లో గొడవలు, సమస్యలు అనేవి లేకుండా ఉంటాయి. పితృదేవతల యొక్క అనుగ్రహం అనేది ఉంటే మన ఇల్లు ఎప్పుడూ కూడా మంచిగా ఉంటుంది. అలానే మనకు డబ్బుకు సంబంధించినటువంటి సమస్యలు అనేవి ఉండవు. డబ్బు ఎప్పుడూ కూడా మన ఇంట్లో ఉంటూనే ఉంటుంది. కాబట్టి ఈ యొక్క శక్తివంతమైనటువంటి amavasya శ్రావణ మాసంలో శనివారంతో కలిసి వచ్చిన amavasya రోజున నవగ్రహాలను పూజించిన వెంకటేశ్వర స్వామి వారికి, విష్ణుమూర్తికి తులసి మాలను సమర్పించి పంచామృత పంచామృతాలతో అభిషేకం చేసి ఆ రోజున స్వామివారిని ఎవరైతే పూజిస్తారో ఆ రోజున స్వామివారి యొక్క నామస్మరణ ఎవరైతే చేస్తారో సాక్షాత్తు ఆ యొక్క విష్ణుమూర్తి యొక్క అనుగ్రహంతో మీ యొక్క కోరికలు అన్నీ కూడా నెరవేరుతాయి. అంతేకాదు, మీరు ఏ కోరిక కోరినా సరే ఖచ్చితంగా ఆ కోరిక నెరవేరుతుంది. ఇక మీకు అప్పుల సమస్య అయితే ఖచ్చితంగా తొలగిపోతుంది. అప్పులు, ఆర్థిక పరంగా మీకు ఉండే సమస్య హండ్రెడ్ పర్సెంట్ కూడా తొలగిపోతుంది. ఆర్థికంగా మీరు ఎదుర్కొంటున్న సమస్యల నుండి హండ్రెడ్ పర్సెంట్ కూడా విముక్తిని పొందుతారు. కుటుంబ సమస్యలు ఉన్నా సరే ఆ యొక్క కుటుంబ సమస్యల నుండి కూడా మీరు విముక్తిని పొందుతారు. వ్యాపారంలో మంచి ఫలితం ఉంటుంది. అలానే మీరు ఏది చేసినా కలిసి వస్తుంది. అంటే మీరు మట్టి ముట్టినా బంగారంగా మారుతుంది. మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా ఆ సమస్యలు హండ్రెడ్ పర్సెంట్ కూడా తొలగిపోతాయి. వ్యాపారం యందు, ఉద్యోగం యందు, వృత్తి యందు మంచి లాభాలను పొందుతారు. కుటుంబంలో ఉండే కలహాల నుండి ఖచ్చితంగా కూడా మీరు విముక్తిని పొందుతారు. అయితే ఇక మీకు అన్నీ కూడా అనుకూలమైనటువంటి ఫలితాలే ఉంటాయని చెప్పుకోవచ్చు. అన్నీ కూడా అనుకూలమైనటువంటి ప్రభావాలే ఉంటాయి. అలానే మీకు ప్రత్యేకించి మంచి రోజులు అనేవి ఉంటాయి అని చెప్పుకోవచ్చు. ఇక మీరు పడుతున్నటువంటి బాధల నుండి, కష్టాల నుండి, సమస్యల నుండి తప్పకుండా విముక్తిని పొందుతారు. అయితే ఈ యొక్క శ్రావణ మాసంలో శనివారంతో కలిసి వస్తున్నటువంటి శ్రావణ శనివారం amavasya రోజున మరి ఒక్క thamalapaku tho ఏ పరిహారం చేయాలో ఇప్పుడు తెలుసుకుందాం. thamalapaku అనేది లక్ష్మీదేవికే కాదు, సకల దేవతలకి చాలా ఇష్టం. గణపతికి, అలానే ఆంజనేయ స్వామికి, వెంకటేశ్వర స్వామికి, ఇలా ప్రతి దేవతలకి కూడా thamalapaku చాలా అంటే చాలా ప్రీతికరం. thamalapaku చెట్టుని ఇంట్లో పెంచుకున్నా సరే ఆ ఇంట్లో అప్పుల సమస్యలు, ఆర్థిక సమస్యలు ఉండవు అని పండితులు చెబుతున్నారు. కాబట్టి thamalapaku చెట్టుని ఇంట్లో తప్పకుండా పెంచుకోవాలి. thamalapaku చెట్టు ఎంత అందంగా పెరిగితే ఆ ఇంట్లో లక్ష్మీదేవి ఖచ్చితంగా ఉంటుంది అని, ఆ ఇంట్లో గొడవల సమస్యలు, ఆర్థిక అప్పుల సమస్యలు ఉండవు అని పెద్దలు చెబుతూ ఉన్నారు. అయితే ఈ యొక్క thamalapaku చెట్టుని ఇంట్లో పెంచుకోవటమే కాదు, thamalapaku tho ఏ పరిహారం చేసినా సరే ఇలా మంచి ప్రయోజనాలైతే ఉంటాయి అని చెప్పుకోవచ్చు. అయితే ముందుగా దీనికోసం అని చెప్పి ఒక thamalapaku ని తీసుకోవాలి. thamalapaku ని శుభ్రంగా కడగాలి, తడి లేకుండా తుడచాలి. ఆ తరువాత ఆ thamalapaku పైన గుప్పెడు ఉప్పుని లేదా కందిపప్పు. కందిపప్పు ఏంటంటే మన చుట్టూ ఉండే నెగిటివ్ శక్తులను తొలగిస్తుంది. అనారోగ్య సమస్యలు ఉన్నటువంటి వ్యక్తులు కూడా, అంటే ఆ ఇంట్లో అనారోగ్య సమస్యలు కూడా తొలగిపోతాయి. కందిపప్పు వల్ల మనకు మంచి ప్రయోజనాలైతే ఉంటాయి. కాబట్టి కందిపప్పుని లేదా దొడ్డు ఉప్పుని ఆ యొక్క thamalapaku పైన పోయాలి. అలా కందిపప్పుని, దొడ్డు ఉప్పుని thamalapaku పైన పోసిన తరువాత దానిని ఇంటి ఈశాన్యం దిక్కున పెట్టాలి. ఇంటి ఈశాన్యం దిక్కున పెట్టడం వల్ల సమస్యలు అనేవి హండ్రెడ్ పర్సెంట్ కూడా
తొలగిపోతాయి. ఆర్థిక కష్టాలు కూడా తొలగిపోతాయి. అనారోగ్య సమస్యలు తొలగిపోతాయి. ఆ ఇంట్లో ధనం అనేది నిలకడగా ఉంటుంది. ధన ద్వారాలు అనేవి తెరుచుకుంటాయి. వ్యాపార అభివృద్ధి అనేది జరుగుతుంది. కాబట్టి thamalapaku తో ఈ పరిహారాన్ని చేయండి. మరుసటి రోజు ఉదయాన్నే ఆ యొక్క thamalapaku ని ఆ ఉప్పు రెండు కూడా తీసుకొని వెళ్ళి ఎవరు తొక్కని ప్రదేశంలో వేయాలి. ఇలా ఎవరైతే శ్రావణ మాసంలో శనివారంతో కలిసి వస్తున్నటువంటి amavasya రోజున ఈ పరిహారాన్ని చేస్తారో వారికి ఖచ్చితంగా కూడా మంచి ప్రయోజనాలు ఉంటాయి. వారి యొక్క సమస్యలు అనేవి తొలగిపోతాయని చెప్పుకోవచ్చు. ఇక ఈ పరిహారాన్ని చేసిన వారికి మంచి ఫలితం కూడా ఉంటుంది. కాబట్టి మర్చిపోకుండా ఈ చిన్న పరిహారాన్ని పాటించండి. మీకు ఉండే అనేక రకాల సమస్యలను తప్పకుండా తొలగించుకోండి. ఇక తెలుసుకున్నారు కదా పరిహారం ఎలా చేయాలి, తర్వాత వాటిని ఏం చేయాలి అనేటటువంటి అంశాలను. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.